Jaganmohan Reddy గారు రాబోయే ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. బట్ ఈ చర్చలో అందరూ అంగీకరిస్తున్నటువంటి ఒక వాస్తవం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ మసాలా పోయకుండా ఏదైతే ఎంతైతే పాసిబుల్ అవుతుందో అంతవరకు మాత్రం నిజాయితీగా ప్రామిస్ చేశారు, నిజాయితీగా హామీలు ఇచ్చారు. అంతకుమించి ఏం చెప్పినా కూడా అది ఖచ్చితంగా కనుక ప్రజలను మోసం చేసినట్లే అవుతుంది అనే అభిప్రాయంతో అయితే అందరూ అంటే ఏకీభవించాల్సిందే. And at the same time ఇంతకుముందు కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నిజాయితీగా చెప్పారు, ఎంత క్లీన్గా ప్రజెంట్ చేశారు, మొత్తం విషయాలన్నీ ఎంత పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశారు, చాలా సూపర్గా డెలివర్ చేశారు అని చెప్పి మనం మన అభిప్రాయాలు షేర్ చేసుకున్నాం. అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అంటే పటపగలు చుక్కలు చూపెడతాను అనే అంత పెద్ద పెద్ద ప్రామిస్లు అవి కానీ హామీలు ఏమీ ఇవ్వకుండా తాను ఏదైతే చేయగలుగుతారో అది నిజాయితీగా చెప్పిన వేకి మాత్రం 100కు 100 మార్కులు వేయాల్సిందే అని చెప్పాం. ఈ క్రమంలో చాలామంది కూడా అడుగుతున్నారు, అపార్ట్ ఫ్రమ్ that Jagan నిజాయితీగా మాట్లాడారా లేకుంటే ఉన్నది ఉన్నట్లే చెప్పారు, ఇదంతా పక్కన పెడితే ఈ ఓవరాల్ మేనిఫెస్టో మీద మీ సొంత అభిప్రాయం ఏంటి అని చెప్పి చాలామంది అడిగిన తర్వాత జరిగిన అంటే ఆయన మేనిఫెస్టో ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాం. డెఫినెట్లీ సొంత అభిప్రాయం కూడా చెబుతాంగా. సో మనం సొంత అభిప్రాయం చెప్పకముందే మీ సొంత అభిప్రాయం ఏంటి అని కూడా చాలామంది అడిగితే, అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు తన పరిధిలో తను మేనిఫెస్టో రిలీజ్ చేసినా కనుక ఎవరికి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు నా సొంత అభిప్రాయం కూడా డెఫినెట్లీ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆయన ఇంతకు మించి చేయలేరు, ఇదైతే ఫ్యాక్ట్. అయితే ఇప్పుడు తాను ఏమేమైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో దాన్ని మరింత అందంగా ఫ్రేమ్ చేసి ఉండొచ్చు అనే అభిప్రాయం అయితే ఖచ్చితంగా కలిగింది నాకు కూడా. దాన్ని మరింత అందంగా ఫ్రేమ్ చేసి ఉండొచ్చు. ఎందుకు అని అంటే బేసిక్గా మనం ఈ 5 సంవత్సరాల పాలన కనుక గమనిస్తే క్షేత్రస్థాయికి కనుక వెళ్ళి మాట్లాడితే రైతులు నిరుత్సాహంగా ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళు పదే పదే లేవనెత్తుతున్న పాయింట్ ఏంటి అంటే, ఏమి చేస్తున్నాడు రైతులకు, రైతులకు ఏమి ఇవ్వట్లేదు కదా అనే అభిప్రాయాన్ని వాళ్ళు చాలామంది చెబుతూ ఉంటారు క్షేత్రస్థాయిలో వెళ్ళి మాట్లాడినా కూడా. ఇప్పుడు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వాళ్ళకు 75,000 ఇస్తున్నారు, ఏం ఖాళీగా ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు కదా, రైతులు పని చేస్తున్నారు కదా, రైతులకు చేయొచ్చు కదా, మరి వాళ్ళ ఖాళీగా ఉన్న వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి రైతుల నుంచి ఒక రకమైన అసంతృప్తి వస్తుంది. రైతు భరోసా 13,500 ఇస్తాము అని అన్నా అందులో 6,000 రూపాయలు కేంద్రమే ఇస్తుంది కాబట్టి అది 3 విడతలు అయితే అప్పుడు 2,000 ఇప్పుడు 2,000 యాదో సంతకు తినడానికే పోయింది అని చెప్పి రైతుల అభిప్రాయం, ఓపెన్గా చెప్పాలంటే రైతుల అభిప్రాయం. అయితే ఈసారి కూడా రైతులను పట్టించుకోలేదు అని నిరుత్సాహంలోకి వాళ్ళు ఖచ్చితంగా పోతారు, నో డౌట్ ఇన్ that.
మనం నిజాయితీగా మాట్లాడుకోవాలి అంటే ఆ నిరుత్సాహంలోకి వెళ్తారు. వాళ్ళ నిరుత్సాహం ఇంకా డబల్ చేసేది ఏంటి తెలుసా? 75,000 రూపాయలు 45 నుంచి 60 ఏళ్ళకు 70,000 రూపాయలు ఇచ్చి దానికి 1.5 లక్షలు చేయడం ఏంట్రా బాబు, మాకేమీ పట్టించుకోకుండా ఇక రైతులకేమో 2,500 పెంచుతాడా రైతు భరోసా, అందులో మళ్ళీ 6,000 కేంద్రం ఇస్తుందా? అంటే ఇప్పుడు జగన్ ఇచ్చేది ఇప్పుడు పెంచిన దాని ప్రకారం మొన్నటి వరకు 7,500 ఇస్తుండే, ఇప్పుడు పెంచిన దాని ప్రకారం 10,000 ఇస్తాడా? వాళ్ళకేమో 1.5 లక్షలు ఇస్తాడా? వాళ్ళకేమో 1.5 లక్షలు వరకు ఇస్తాడా? మాకు ఇచ్చేది ఇంతేనా? వాళ్ళకి ఎందుకు డబల్ చేయాలి? దాని మీద వాళ్ళు ఫస్ట్ నుంచి నిరుత్సాహంగా ఉన్నారు. ఇప్పుడు కూడా డెఫినెట్లీ ఒక అసంతృప్తి లేకపోవడం గ్యారెంటీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇవ్వగలుగుతాను అని అన్నారో అంతవరకు ఏం అబ్జెక్షన్ లేదు, నిజాయితీగా చెప్పారు. మనం ఖచ్చితంగా ఒక రాజకీయ నాయకుడు ఇంత నిజాయితీగా ఉన్నందుకు అప్రిసియేట్ చేయాలి. కానీ రైతుల విషయంలో మాత్రం వాళ్ళు 100కు 100% అసంతృప్తికి లోనవుతారు అన్నది ముమ్మాటికి నిజం. 100కు 100% అసంతృప్తికి లోనవుతారని. అని ఇంకొకటి కూడా ఏమనుకున్నారు, 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు వీళ్ళకి 75,000 ఉన్నది 1.5 లక్షలకు పెంచుతూ ఇస్తానన్నారు కదా, దీని మీద మిగిలిన సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళు కూడా డెఫినెట్లీ అసంతృప్తికి గురవుతారు. మనుషుల సైకాలజీ అది. పింఛన్ ఇస్తున్నారు అంటే ఆ వయసులో వాళ్ళకి తప్పదు కాబట్టి ఇస్తున్నారు. 45 నుంచి 60 ఏళ్ళ వాళ్ళకు ఎందుకు ఇవ్వాలి అనేది ఒక రీజన్ చెప్పండి అని మమ్మల్ని చాలామంది అడిగారు. మేము క్షేత్రస్థాయికి వెళ్ళినప్పుడు కూడా జగన్మోహన్ గారి పాలనను సమర్థించి అప్రిసియేట్ చేసే వాళ్ళు కూడా లేవనెత్తినటువంటి ప్రశ్నలు. నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది, 75,000 1.5 లక్షలకు పెంచి, మరి అంత పెంచే బదులు 75,000 లక్షకు పెంచి మిగిలినవి కొన్ని డబుల్ చేసే బదులు ఉన్నవి అలానే కంటిన్యూ చేసి కొత్తవి ఇచ్చేది ఉండే రైతులకు 2-3 ఇచ్చింటే అయిపోయేది. రైతులకు ఒకటి, డ్వాక్రా మహిళలకు ఒకటి, ఏదో ఒకటి కాసింత ఏదో ఒక 2-3 యాడ్ చేసినా అయిపోయేదేమో. ఇవి ఉన్నది ఇంతే, నేనేం ఆకాశంలో మెడలు కట్టమని చెప్పట్లే. దీన్నే మరింత అందంగా ఫ్రేమ్ చేసుకుంటూ రైతులకు డెఫినెట్లీ ప్రయోజనం కల్పించే విధంగా నిర్ణయం తీసుకున్నందుకు వాళ్ళు అయితే ముమ్మాటికి అసంతృప్తిలో ఉంటారు, ఉన్నారు అన్నమాట కూడా నిజం. కొందరితో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు కూడా డెఫినెట్లీ ఆశ్చర్యం కలిగించే విధంగానే ఉన్నాయి. వాళ్ళు ఇప్పటికే మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఎందుకు అనే ఫీల్లో ఉన్నారు. బట్ దీంతో ఆ ఫీల్ మరింత పెరగడం అయితే ముమ్మాటికి నిజం.